ఈరోజు అయితే ఎంతో టేస్టీగా సాంబార్ని అయితే టేస్ట్ అయితే చేసేద్దాము. అసలు షాప్లో సాంబార్ చేస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తినాలి అనిపించేలా అనిపించింది ఈరోజు. ఇక మొత్తం అయితే గబగబా అయితే షాప్లో వంటలు అయితే రెడీ చేసి చేసేసిన టేస్టీగా. టేస్ట్ చేసిన తర్వాత ఇంటికైతే కొంచెం సాంబార్ అయితే తెచ్చేసుకున్నాము. డైలీ అయితే సాంబార్ అయితే తినేస్తాము కంపల్సరీ. ఏ కూర తిన్నా తినకపోయినా నేనైతే సాంబార్ అయితే ఖచ్చితంగా తినేస్తాను. మా షాపులో సాంబారు అంటే నాకు అంత ఇష్టము, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎక్కువ శాతం అయితే ఇక బాగా ఆకలి మీద ఉన్నప్పుడు ఇలా వేడి వేడి సాంబార్ అయితే తొందరగా తినేస్తాను నేనైతే. ఇక పైగా సాంబార్ అంటే పప్పు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఇక తింటూ ఉంటాను, లేకుంటే వంకాయలతో ఎక్కువ తింటూ ఉంటాను. ఈ రెండు కర్రీస్ అయితే చాలా ఇష్టంగా తింటాను నేనైతే. మరి ఈరోజు మొత్తం మీద అయితే సాంబార్ చేస్తుంటే ఆ వాసనకే కడుపు నిండిపోయేలా అనిపించి నేనైతే ఇక వేడి వేడి సాంబార్ వేసుకొని తెచ్చుకొని ఇలా కడుపు నిండా తినేద్దామని తినేస్తున్నా. అసలు సాంబార్ తింటూ ఉంటే నాకైతే ఎక్కడనో గుళ్ళల్లో తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఎక్కువ శాతం అయితే శ్రీశైలం తిరుపతిలో తిన్న ఫీలింగే వస్తుంది, అంత బాగుంటుంది సాంబార్ అంటే. నాకంటే చాలా ఇష్టం నా వరకైతే. మరి మా షాప్లో కూడా కస్టమర్స్ కూడా ఎక్కువ సాంబార్ని ఇష్టపడతారు. ఆల్మోస్ట్ అన్ని కర్రీస్ అయితే ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా సాంబార్ అయితే ఇంకా ఎక్కువ ఇష్టపడిపో నేను చేయడం కూడా సాంబార్ ఎక్కువ చేస్తాను మా షాప్లో. అన్నిటికంటే ఎక్కువ క్వాంటిటీ చేసేదంటే నేను సాంబారు. సాంబార్ కూడా అంత ఇష్టంగా అయితే తీసుకెళ్తారు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అయితే ఎవరైనా ఈ సాంబార్ని ఇష్టపడతారు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, సూపర్గా అనిపిస్తుంది నాకైతే. నిజంగా మనం గుళ్ళలకు వెళ్ళినప్పుడు సాంబార్ పోస్తే ఎంత టేస్ట్ ఉంటుందో అలానే అనిపిస్తుంది నాకైతే. మరి ఈరోజైతే నేనైతే ఇలా వేడి వేడి సాంబార్తో ఇంటికి వచ్చి అసలే ఆకలి మీద చాలా ఆకలి వేస్తుంది. ఆకలి వేసినప్పుడు టైంకి తినలేకపోతే దబదబ సాంబార్ తెచ్చుకొని ఇంటికి రాగానే ఇలా గిన్నెలో పోసుకొని అన్నం పెట్టుకొని ఇక దబా దబా అయితే తినేస్తాను. ఊళ్ళో ఉన్నప్పుడైతే ఇష్టంగా కట్టెల పొయ్యి మీద చేసుకొని మనకి ఇష్టం వచ్చిన కూరగాయలు ఉన్నప్పుడు ఇలా దబా దబా చేసుకొని టేస్టీగా తినేదాన్ని. షాపు పెట్టినప్పటి నుంచి టైంకి అయితే సరిగా తినట్లేదు, ఊళ్ళో ఉన్నంత తిండి అయితే తినట్లేదు, చాలా తగ్గిపోయింది. ఊళ్ళో అయితే గిన్నెలు గిన్నెలు తినేదాన్ని. ఎందుకంటే ఇక ఊళ్ళో ఏం పని లేకుండా ఈ ఎక్కువ తిండి మీదనే శ్రద్ధ ఉండేది. ఆ మూడు పూటలు ఎందుకు కాదు ఖచ్చితంగా తినేదాన్ని. చేతుల్లో అప్పటికప్పుడు కూరగాయలు తెంపి వండుకొని తినేదాన్ని. ఇప్పుడైతే షాప్ పెట్టినప్పటి సంది కొంచెము కంట్రోల్ అయిపోయింది. ఎందుకంటే మనం కరెక్ట్ టైంకు తిందామన్నా తిననీకి టైం ఉండదు. ఎందుకంటే మనము వంటలు చేయాలి, ఒకరోజు లేట్ అవుతుంది. చాలా వంటలు చేసే పని కొంచెం రిస్క్ బాగుంట ఎక్కువ ఉంటుంది. ఇక అయినా ఇక మనం షాప్ పెట్టినప్పుడు నడిపించుకోవాలి కనుక తప్పదు. ఇలాంటి రిస్క్ని చేస్తేనే కదా మనం ముంగలికి వచ్చేది. ఎలాగో నేనైతే షాప్ అయితే పెట్టేసి ఇలా అయితే రన్ చేస్తున్నాను. చూడండి, మొత్తం మీద మా షాపులో సాంబార్ గురించి అయితే ఇంత స్టోర్ వచ్చేసింది. చూడండి, మీకు కానీ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. నిజంగా అండి, సాంబార్ చూడండి, సాంబార్ చాలా అంటే చాలా టేస్ట్ అయింది. ఇక నా ప్లేట్ చూస్తేనే మీకు అర్థమైపో పోవాలి, నిజంగా అంత బాగుంది టేస్ట్ మాత్రం. మీకు ఒకవేళ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.